Delhi Liquor Scamలో ఎట్టకేలకు ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ను ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. సో చాలా కాలం పాటు ఆయన సమన్లు ఇచ్చినప్పటికీ కూడా విచారణకు హాజరు కాకపోవడంతో నేరుగా అధికారులు ఆయన ఇంటికి వెళ్ళి సెర్చ్ వారెంట్ తర్వాత కూడా అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఒకసారి అరెస్టు జరిగిన తర్వాత ప్రాసెస్ ఎట్లా ఉంటుంది అంటే ఈడీ కోర్టులో ప్రాసెస్ ఎట్లా ఉంటుంది, సో ఈ కేసులో కస్టడీకి అప్పగించేటువంటి అవకాశాలు ఎంతమేర ఉన్నాయి, సో ఇప్పటికే ఈ కేసులో కవిత కూడా అరెస్ట్ అయినటువంటి నేపథ్యంలో రాబోయేటువంటి విచారణ ఎలా ఉండబోతోంది, ముఖ్యంగా ఒక సీఎం స్థాయి వ్యక్తిని అరెస్ట్ చేసేటప్పుడు ఈడీ అధికారులు ఎలాంటి ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు, ఇలాంటి విషయాలను లీగల్ పరంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు advocate సుబ్బు గారు. ఒకసారి వారితో మాట్లాడదాం. సుబ్బు గారు చెప్పండి, ముఖ్యంగా ఒక సీఎం స్థాయి వ్యక్తిని నేరుగా ఇంటికి వెళ్ళి అరెస్టు చేశారు, సో అంత సిచ్యువేషన్ రావడానికి గల రీజన్స్ ఏంటి ఢిల్లీ లిక్కర్ కేసు?
మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే అరవింద్ కేజ్రీవాల్ అనేటువంటి వ్యక్తి ఢిల్లీకి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి.
అవును
అయితే మన భారతదేశ చరిత్రలో చూసుకున్నట్లయితే ఇంతవరకు కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయి అధికారి ముఖ్యమంత్రిగా ఉంటూ అరెస్ట్ అయిన దాఖలాలు లేవు. మనం చూసుకున్నట్లయితే చాలా వరకు మనం జయలలిత గారి దగ్గర నుంచి కానివ్వండి, తర్వాత ఇంకా రకరకాల ముఖ్యమంత్రులు చూసుకున్నట్లయితే వాళ్ళు రిజైన్ చేసి వేరే వాళ్ళకి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా అప్పచెప్పి వాళ్ళ గవర్నమెంట్ని కాపాడుకోవడం కోసం వీళ్ళు రిజైన్ చేసిన తర్వాత మాత్రమే జైలుకు వెళ్ళడం అనేది జరిగింది.
అవును
కానీ అరవింద్ కేజ్రీవాల్ విషయంలో పూర్తిగా ఇది విరుద్ధం.
అవును
అయితే ఇతను సీఎంగా ఉంటూనే ఈ ఈడీకి సంబంధించినటువంటి కేసులో కోర్టుకు వెళ్ళడం జరిగింది, అదే జైలుకు వెళ్ళడం జరిగింది.
అవును
అయితే మొట్టమొదటిగా అసలు ఒక ప్రభుత్వ అధికారి లేదంటే ఒక ప్రభుత్వ ఉన్నతాధికారి, ఒక ప్రభుత్వ అంటే పబ్లిక్ సర్వెంట్ ఎవరైనా సరే చట్ట ప్రకారం 48 గంటలు వాళ్ళు జైల్లో ఉన్నట్టయితే వాళ్ళు అంటే ఆ ఉద్యోగానికి పనికిరాని అన్ఫిట్ అని చెప్పేసి వాళ్ళు ఉద్యోగం నుంచి తీసివేయడం జరుగుతుంది. కానీ ఒక ముఖ్యమంత్రి స్థాయి అధికారి మరి అలా అంటే విధుల్లో ఉండంగా జైలుకు వెళ్ళినప్పుడు మరి ఇది సాధ్యమవుతుందంటే ఖచ్చితంగా సాధ్యమవుతుంది. అది ఎలా అంటే ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి స్థాయి అధికారిగా ఉన్నప్పుడు కోర్టు జడ్జిమెంట్తో సంబంధం లేకుండా అతను ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నప్పుడు ఒక ఈడీ అంటే కేంద్ర దర్యాప్తు సంస్థలైనటువంటి ఈడీ, సిబిఐ, సిఐడి, అదేవిధంగా పిఎంఎల్ఏ లాంటి కేంద్ర దర్యాప్తు సంస్థలకి అటువంటి అధికారాలు ఇవ్వబడ్డాయి. ఏంటంటే ఒక రాష్ట్ర గవర్నమెంట్ని అంటే ఏదైనాటువంటి అంటే అవినీతి ఆరోపణలు, ఎస్పెషలీ అవినీతి ఆరోపణలు, తర్వాత అధికార దుర్వినియోగం, ఇలాంటివి జరిగినప్పుడు మాత్రం కేంద్ర దర్యాప్తు సంస్థలు వాటిపైన వాళ్ళని అంటే ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఖచ్చితంగా అంటే అడగవచ్చు, వివరణ అడగవచ్చు. ఈ దీనికి జరగడానికి గల కారణాలు ఏంటి, ఇలా జరగడానికి గల అంటే Liquor Scam కానివ్వండి, ఇప్పుడు ప్రధానంగా అరవింద్ కేజ్రీవాల్ అనేటువంటి వ్యక్తి లిక్కర్ స్కామ్లో ప్రధాన నిందితుడిగా కవితతో పాటు మిగతా అనేక మంది సభ్యులతో పాటు ఈయన కూడా ఒక మెయిన్ పార్ట్గా ఉన్నారు.
అవును
కాబట్టి అయితే ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి ఈడీ ఏదైతే నోటీసులు ఇష్యూ చేసిందో, సో ఆ నోటీసులకి ఈ ముఖ్యమంత్రి స్థాయి అధికారి రెస్పాండ్ అవ్వలేదు. సో దాదాపుగా 7 సార్లు మనం చూసుకున్నట్లయితే 1-2 సార్లు మాత్రమే ఏదైనా సరే గవర్నమెంట్కు సంబంధించినటువంటి కేంద్ర దర్యాప్తు సంస్థలు 1-2 సార్లు ఆ హైలీ సంబంధించినటువంటి హై ప్రొఫైల్ కేసులప్పుడు ఒక 3 సార్లు అలా.
ఓకే
కానీ 7 సార్లు ఒక ముఖ్యమంత్రి స్థాయి అధికారికి మీరు వచ్చి ఈడీ విచారణకై అటెండ్ కండి అని చెప్పేసి ఒక అంటే రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక ఏదైతే ఉందో ఆ సంస్థ, ఆ సంస్థలోకి గౌరవం అంటే వాళ్ళు ఫీల్ అయింది ఏంటంటే ఒక ఈడీ అనేది ఖచ్చితంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ అనేది ఒక కేంద్ర దర్యాప్తు సంస్థ, దానికి కొన్ని ప్రమాణాలు ఉన్నాయి, దానికి కొన్ని నిర్దిష్టమైనటువంటి విధి విధానాలు అధికారాలు ఉన్నాయి. సో మీరు జరిగిన మీ మీద వచ్చినటువంటి ఆరోపణని మీరు వివరణ ఇవ్వడానికి పలానా తారీఖు రావాలని చెప్పి ఈడీ వాళ్ళకి నోటీసులు ఇచ్చినప్పుడు అరవింద్ కేజ్రీవాల్ అనేటువంటి వ్యక్తి అటెండ్ కాకపోవడం వల్ల వాళ్ళు ఏం చేశారంటే ఈడీ ప్రత్యేక న్యాయస్థానం నుంచి సెర్చ్ వారెంట్ తీసుకొని విచారణ చేశారు.
ఓకే
విచారణ చేసిన తర్వాత ఆ విచారణ వాళ్ళు సాటిస్ఫై అయ్యే ఆన్సర్స్ కానివ్వండి, అదేవిధంగా 7 సార్లు నోటీసుని తిరస్కరించారన్న ఒక ఉద్దేశంతో ఆయన అరెస్ట్ చేయడం జరిగింది.
ఓకే
సో అయితే ఇప్పుడు ఈ అరవింద్ కేజ్రీవాల్ అనేటువంటి వ్యక్తి అరెస్ట్కి ఇతను రిజైన్ చేయడానికి సమయం లేకపోవడం వల్ల, సో ఆయన్ని విచారణకు తీసుకుని అక్కడే అరెస్ట్ చేయడం వల్ల ఈయన అరెస్ట్ అంటే రిజైన్ చేయడానికి కుదరలేదు.
ఓకే. సో జనరల్గా ఇప్పుడు ప్రొసీజర్ ఎట్లా ఉంటుంది అంటే ఒక సీఎం స్థాయి వ్యక్తి కాబట్టి కస్టడీకి ఇవ్వరా, లేదంటే నార్మల్ స్థాయి వ్యక్తి అయితే కస్టడీకి ఇస్తారా? సో జనరల్గా ఈడీ కోర్టులో ఎట్లా ఉంటుంది ఈ కస్టడీ పిటిషన్ కానివ్వండి, వీళ్ళేమో ఇది ఇల్లీగల్ అరెస్టు, సో మేము అసలు ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ లేదు స్కామ్లో అని వీళ్ళు చెప్తున్నారు. సో ఈడీ అధికారులేమో ప్రధాన కుట్రదారుడుగా కేజ్రీవాల్ ఉన్నారని వాళ్ళు చెప్తున్నారు. సో జనరల్గా కోర్టు ఏ అంశాలను పరిగణలోకి తీసుకొని కస్టడీకి ఇవ్వడం కానీ ఎలా ఉంటుంది?
మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే ఈడీ ఏదైతే స్కామ్ జరిగిందో ఆ స్కామ్కు సంబంధించినటువంటి ఆధారాలు ఉన్నప్పుడు అది ఎవరైనా సరే చట్ట ఆర్టికల్ 14 ప్రకారం చట్టం ముందు అందరూ సమానమే. అది భారత రాష్ట్ర గవర్నర్ అయినప్పటికీ కూడా, అదేవిధంగా భారత రాష్ట్రపతి అయినప్పటికీ కూడా, లేదంటే ఒక కామన్ పీపుల్ అయినప్పటికీ కూడా ఆర్టికల్ 14 ప్రకారం అందరూ సమానమే. రాజ్యాంగంలో ఉన్నటువంటి సెక్షన్లు అందరికీ కూడా సమానంగానే వర్తిస్తాయి. కానీ వీళ్ళకి కొన్ని ప్రత్యేక సదుపాయాలు ఇవ్వబడ్డాయి అంతే. సో ఇప్పుడు నాకు తెలిసినంత వరకు ఈడీ ప్రత్యేక న్యాయస్థానం దీన్ని విచారణకు తీసుకోండి అని చెప్పి ఇవ్వచ్చు. ఎందుకంటే సుప్రీంకోర్టుకి సంబంధించినటువంటి ఈ అంశం వీళ్ళు విచారణకి తీసుకోండి, అరవింద్ కేజ్రీవాల్ని ఇట్లా ఈడీ అరెస్ట్ చేసింది, సో దీనికి సంబంధించిన విచారణకి ఆదేశించి దానికి సంబంధించి విచారణకు స్వీకరించండి అని చెప్పినప్పుడు వీళ్ళు విచారణ సుప్రీంకోర్టు అనేది విచారణకు తీసుకుంటుంది. కానీ ఇక్కడ ఈ ఎవరైతే అరవింద్ కేజ్రీవాల్ ఉన్నారో ఆయన ఈడీకి సంబంధించినటువంటి కేసులో ఉన్నారు కాబట్టి ముందుగా ఈడీకి సంబంధించినటువంటి ప్రత్యేక న్యాయస్థానంలో విచారణ పూర్తయినప్పుడే ఐదర్ అక్కడ అతనికి అనుకూలంగా జరిగిందనుకోండి ఏం లేదు, అతనికి అనుకూలంగా జరగకుండా విచారణకు ఆదేశిస్తూ అతన్ని కస్టడీకి తీసుకున్నారనుకోండి, అప్పుడు సుప్రీంకోర్టు భారత అంటే ఉన్నత న్యాయస్థానం అనేది కలగజేసుకొని దాంట్లో ఏదైనా సరే మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడానికి అవకాశం ఉంది.
సో జనరల్గా ఎట్లా ఉంటుంది అంటే ఈ ఈడీ కేసులలో కస్టడీకి రావడం కానీ బెయిల్ రావడం కానీ ఎట్లా ఉంటుంది అంటే జనరల్గా మనం చూస్తున్నాం ఇప్పటికే మనీష్ సిసోడియా అనేటువంటి వ్యక్తి దాదాపు సంవత్సరన్నర కాలంగా జైల్లోనే ఉన్నారు. సో జనరల్గా బెయిల్ విషయంలో కానివ్వండి కస్టడీ విషయంలో ఈడీకి సంబంధించి ఎట్లా ఉంటుంది కేసులు?
అయితే ఈడీకి సంబంధించినటువంటి ప్రతి కేసు కూడా చాలా అంటే విపులంగాను అండ్ చాలా అర్థవంతంగాను ఉంటుంది. అదేవిధంగా ఈడీకి సంబంధించినటువంటి కేసులో రేరెస్ట్ ఆఫ్ the rare కేసులలో ఇతను బయటకు వస్తే సాక్షుల్ని ప్రభావితం చేయగలడు, కేసుని తారుమారు చేయగలడు అని కోర్టు నమ్మినట్లయితే ఖచ్చితంగా విచారణకు ఆదేశించి అతను ముఖ్యమంత్రి స్థాయి అధికారి అయినప్పటికీ కూడా అతని కస్టడీకి ఇచ్చే అధికారం ఈడీ ప్రత్యేక న్యాయస్థానానికి ఉంది. అదేవిధంగా అతన్ని తన గౌరవప్రదమైనటువంటి అంటే బాధ్యతలకి, అదేవిధంగా తన గౌరవానికి ఏ విధంగానూ దెబ్బతీయకుండానే అతని గౌరవప్రదంగానే ట్రీట్ చేయాలనే ఉద్దేశం అంటే ఆజ్ఞలను కూడా ఈడీకి ప్రత్యేకమైనటువంటి అంటే ఎటువంటి వాళ్ళతో మెసులుకోవాలి అనే విషయాల గురించి కూడా ఈడీని అవి సవరించడం జరుగుతుంది అన్నట్టు.
సో జనరల్గా ఇక్కడ ఇంకొక వాదన అంటే యాప్కి సంబంధించిన నేతలు చెప్తున్నారు, ఒక సీఎంగా ఇంకా రిజైన్ చేయలేదు, ఆయన చేయరు, జైలు నుంచే పరిపాలన సాగిస్తారు అని అంటున్నారు. సో నిజంగా జైలు నుంచి పరిపాలన చేయడానికి వీలుంటుందా? నెక్స్ట్ యాక్చువల్గా ఆయన రిజైన్ చేయకపోతే ఏం జరిగేటువంటి అవకాశం ఉంది?
అట్లా మనం చూసుకున్నట్లయితే జైలు నుంచి పరిపాలన కొనసాగించడం అనేది అసంభవం. అది భారతదేశ చరిత్రలో ఇంతవరకు ఎక్కడ కని విని ఎరుగని ఇది ఒక సంఘటన అన్నట్టు. సో ఇక్కడ ఖచ్చితంగా అంటే చట్ట ప్రకారం ఒక గవర్నమెంట్ సర్వెంట్, అది ముఖ్యమంత్రి అయినా అది గవర్నమెంట్ ప్యూన్ అయినప్పటికీ కూడా అందరికీ ఒకటే చట్టం. 48 గంటల వరకు కూడా వాళ్ళు జైల్లో ఉన్నట్టయితే ఖచ్చితంగా వాళ్ళని ఆ ఉద్యోగం నుంచి తీసివేయడం అనేది జరుగుతుంది.
అవును.
సో అలాగే ఇప్పుడు ముఖ్యమంత్రి స్థాయి అధికారి అయినప్పటికీ కూడా కేజ్రీవాల్ని ఖచ్చితంగా అతను రిజైన్ చేయకోకుండా ఉన్నట్లయితే ఆ ప్రభుత్వమే అంటే రద్దు అయ్యే ప్రమాదంలో పడుతుంది.
ఓకే.
సో ఆ ప్రభుత్వాన్ని రద్దు చేసే అంటే పిచ్చి పని అనేది అరవింద్ కేజ్రీవాల్ లాంటి వాళ్ళు చేయరు అనేది నా ఉద్దేశం. సో ఖచ్చితంగా ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా వీళ్ళ యొక్క ప్రత్యేకించి వీళ్ళు రిజైన్ చేసి వేరే వాళ్ళ ముఖ్యమంత్రిగా ప్రకటించి వాళ్ళ ద్వారా త్రూ వీళ్ళు ఏదైతే అంటే వీళ్ళని అంటే ములాఖత్ కానివ్వండి, ప్రత్యేక సందర్భాలు కలిసి వాళ్ళు ఇచ్చేటువంటి సంజ్ఞలతో, వాళ్ళు ఇచ్చేటువంటి ఆజ్ఞలతో, వాళ్ళు ఇచ్చేటువంటి ఇన్స్ట్రక్షన్స్తో తర్వాత ఎవరైతే ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారో వాళ్ళు ఆయన పరిపాలన కొనసాగించవచ్చు.
ఓకే.
సో
సో ఇది ఈ యాంగిల్ పక్కన పెడితే నిజంగా ఇన్వెస్టిగేషన్ ఎట్లా జరిగేటువంటి అవకాశం ఉంది అంటే ఇప్పటికే కవిత కూడా అరెస్ట్ అయింది. సో చాలామంది చెప్పారు కవిత అరెస్ట్ అయిందంటే నెక్స్ట్ కేజ్రీవాలే. సో కేజ్రీవాల్ కోసమే ఇన్ని రోజులు కవితని ఆపారు, ఇప్పుడు కవిత అరెస్ట్ అయింది కాబట్టి నెక్స్ట్ కేజ్రీవాలే. సో నిజంగా వాళ్ళని పక్క పక్కన కూర్చోబెట్టి విచారణ జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి ఈడీ?
లేదండి, తప్పకుండా కేంద్ర దర్యాప్తు సంస్థలైనటువంటి ఈడీస్ ఖచ్చితంగా ఒక వ్యక్తిని అంటే మూకుమ్మడిగా కల్పించి విచారణ చేయడం అనేది చాలా రేరెస్ట్ ఆఫ్ the రేర్గా జరుగుతుంది. ఎవరిని వాళ్ళని ప్రత్యేకించి విడిగానే వాళ్ళని విచారణ చేయడం జరుగుతుంది. అలా జరిగినప్పుడు మాత్రమే వాళ్ళు అంటే నిజ నిర్ధారణ చేసుకోవడం అనేది సాధ్యమవుతుందని ఈడీ యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే ఇలానే జరుగుతుంది అనేది కాదు, ఇలాంటి ప్యాటర్న్లో ఎక్కువ జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే మూకుమ్మడిగా అంటే ఇద్దరు ఇప్పుడు కేజ్రీవాల్ని కానివ్వండి, అదేవిధంగా కవిత గారిని కానివ్వండి, దగ్గరగా కలిపి విచారణ చేసినప్పుడు వీళ్ళు వాళ్ళకి అనుకూలంగా మాట్లాడే అంటే సందర్భాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఇలాంటిది రేరుగా ఇలా చేయడం అవకాశం ఉంది. ఎప్పుడైనా సరే కేంద్ర దర్యాప్తు సంస్థలు అన్ని కేసుల్లోనే ఒకేలాగా ట్రీట్ చేస్తాయి. వాళ్ళకి ఒక ఫాలో ఉంటుంది అన్నట్టు. సో ఆ ప్యాటర్న్లోనే ఆ ఫాలో అవుతూ ఆ ఇన్వెస్టిగేషన్ అంతా చేయడం జరుగుతుంది. సో వీళ్ళని ఖచ్చితంగా విడివిడిగానే ఇన్వెస్టిగేషన్ చేసి ఆ రిపోర్ట్ అనేది కోర్టుకు సబ్మిట్ చేయడం జరుగుతుంది.
Okay, right.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు రెండు రకాలైనటువంటి అంశాలు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. అరవింద్ కేజ్రీవాల్ సైడ్ చూసినట్లయితే ఇది ఒక ఇల్లీగల్ అరెస్ట్ అని, సో మేము ఈ కుట్రలో అంటే ఈ కేసు స్కామ్లో అసలు మాకు ఎలాంటి పాత్ర లేదని వాళ్ళు వాదిస్తుంటే, ఈడీ అధికారులు మాత్రం ఖచ్చితంగా దీంట్లో ప్రధాన కుట్రదారుడుగా అరవింద్ కేజ్రీవాలే ఉన్నాడు, అందుకే అరెస్ట్ చేశామని వాళ్ళు చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈడీ ఈ పిఎంఎల్ఏ లాంటి కేసుల్లో అరెస్ట్ చేసినప్పుడు కస్టడీకి ఇవ్వడం అనేది చాలా ఎక్కువ సందర్భాల్లో జరుగుతుంది. బెయిల్ రావడం అనేది ఈ పిఎంఎల్ఏ కేసుల్లో చాలా కష్టమైనటువంటి భావన advocate కూడా చెప్తూ ఉన్నారు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇప్పటికే ప్రధానమైనటువంటి కుట్రదారులు కానివ్వండి, ఎవరైతే దీంట్లో పాలు పంచుకున్నారో అందరూ అరెస్ట్ అయినటువంటి నేపథ్యంలో ఈ ఓవరాల్గా ఈ Liquor Scam అనేది ఒక తుది దశకు చేరుకుందనేటువంటి అంశం మాత్రం చాలా స్పష్టమవుతోంది. వీడియో జర్నలిస్ట్ రాజుతో శ్రవణ్, abn Andhra Jyothi, Hyderabad.